సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. Two piece set coat model అయితే వచ్చేసింది అనమాట. సో న్యూ కలెక్షన్ అయితే వచ్చేసింది. సో వీటిలో చాలా కలెక్షన్స్ అయితే మన దగ్గర చూసుంటారు కదా. ఇది వచ్చేసి కొత్త కలెక్షన్ అయితే వచ్చేసింది అండ్ కొత్త కలర్ కాంబినేషన్ అనమాట. సో లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది. ఒకసారి చూసేయండి. యో పార్ట్ అంతా కూడా మీకు స్ట్రెచ్ అనేది ఉంటుంది అనమాట. రిమూవ్ ఉంటుందండి, రిమూవ్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. సో కోట్ అంతా కూడా మీకు ఇక్కడ ఇట్లా లేస్తో పైపింగ్ అనేది ఉంటుంది అనమాట. సో కింద కూడా అంతే. సో ఇలాగా అండ్ హిప్ బెల్ట్ అయితే సూపర్గా ఉందండి. సో రిమూవ్ చేసుకోవచ్చు. ఇలా పూసలతో డిజైన్ అయితే వచ్చేసింది. ఒకసారి చూసేయండి, ఒరిజినల్ మిరర్స్. సో కోట్ మొత్తం లుక్ అయితే ఒకసారి చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. Lemon yellow colour and small to double X L వరకు అవైలబుల్గానే. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అండ్ మీకు ఇది స్ట్రెచ్ కూడా ఉంటుందండి. హిప్ బెల్ట్ వచ్చేసి ఇలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది అనమాట, స్ట్రెచ్ వస్తుంది. సో ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి, కొత్త కలర్. ఇప్పటివరకు ఈ కలర్ మన దగ్గర రాలేదు, ఫస్ట్ టైం అయితే వచ్చేసింది లెమన్ ఎల్లో కలర్. ఒకసారి చూడండి ఫుల్ కోట్లో. సో హలో అండి, నెక్స్ట్ చూసేద్దాం. కోట్ మోడల్ అయితే వచ్చేసింది అనమాట. ఒకసారి చూసేయండి. ఇది కూడా టూ పీస్ సెట్ అయితే వస్తుంది, రిమూవల్ కోట్ అనమాట. సో దీనికి హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ వస్తాయండి, లోపల అయితే ఉంటాయి అనమాట. స్టిచ్చింగ్ చేయించుకోవాలి. ఫుల్ కోట్ వస్తుంది, రిమూవల్ ఉంటుంది. సో దీనికి కూడా మీకు ఈ విధంగా హిప్ బెల్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసేయండి, వైట్ కలర్ కాంబినేషన్ అనమాట. ఆల్రెడీ సింగిల్ కలర్ సైజెస్ ఉంటాయి. సో చాలా బాగుంటుందండి ఈ కలెక్షన్ అయితే సూపర్ అనమాట. సో కింద కోట్ కి ఇలా ప్రిల్స్ టైప్ లో డిజైన్ వచ్చేసింది, ఒకసారి చూడండి. అండ్ ఈ విధంగా డిజైన్ అయితే ఉంటుంది అనమాట. సో మీకు ఇక్కడ బెల్ట్కి వచ్చేసి ఇలా ఒరిజినల్ మిరర్స్ డిజైన్ అయితే ఉంటుంది అండ్ చెమ్కీ వర్క్ టైప్ లో కూడా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది. సో యో పార్ట్ అంతా మీకు స్టిచ్ అనేది ఉంటుంది అనమాట. కాలర్ నెక్ వస్తుంది కోట్కి. సో బ్యాక్ వచ్చేసి ఇట్లా అయితే వచ్చేస్తుంది, ఒకసారి చూడండి. ఈ మోడల్ ఓన్లీ సింగిల్ కలర్ అండి. ఫ్లేర్ చూసేయండి, కోట్కి ఇట్లా అయితే ఉంటుంది అనమాట. ఈ కోట్ మీరు వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ మధ్య శారీ కలెక్షన్కి బాగా వాడుతున్నారు ఇలా full coat. So multi colour కదా, చాలా బాగా యూజ్ అవుతుంది. సో చూడండి, ఫ్రంట్ బ్యాక్ అయితే ఇలా అయితే ఉంది. సింగిల్ కలర్ సైజెస్ ఉంటాయి. సో నెక్స్ట్ చూసేద్దామండి. ఇది కూడా ఫుల్ కోట్ అయితే వచ్చేసింది, ఒకసారి చూసేయండి. రిమూవ్ ఉంటుంది, టూ పీస్ సెట్ అనమాట. సో ఇది వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్, ఒకసారి చూసేయండి. డార్క్ ఎల్లో అండి, కొంచెం లైటిష్ పడుతుంది, బయట చాలా డార్క్ ఉంటుంది అనమాట. చాలా బాగుంది. సో మల్టీ కలర్ కోట్ అయితే వచ్చేసింది, ఒకసారి చూసేయండి. కోట్ ఈ విధంగా అయితే ఉంటుంది. So three by fourth hands అయితే వచ్చేసాయి అనమాట. సో ఈ కలెక్షన్ అంతా కూడా టాప్ వచ్చేసి రియాన్ కాటన్ వచ్చేసింది, కోట్ వచ్చేసి క్రేప్ అయితే వచ్చేసింది అనమాట. ఒకసారి చూడండి. సో దీనికి వచ్చేసి ఈ విధంగా అయితే థ్రెడ్ ఇవ్వడం జరిగింది హిప్ దగ్గర. సో కాలర్ నెక్ అయితే వచ్చేసింది, బ్యాక్ వచ్చేసి ఇట్లా అయితే ఉంటుంది అనమాట. రిమూవల్. సో దీంట్లో కూడా మీకు స్మాల్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. సో కోట్ అంతా ఒకసారి చూసేయండి.
సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. సో ఇది కూడా టూ పీస్ సెట్ అయితే వచ్చేసింది. ఒకసారి చూసేయండి. ఫుల్ కోట్ మోడల్ అనమాట, రిమూవ్ లో ఉంటుంది. సో కోట్ ఇదంతా కూడా మీకు ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. సూపర్గా ఉందన్నమాట కలర్ కాంబినేషన్ కూడా. సో పీకాక్ బ్లూ కలర్ అయితే వచ్చేసింది. ఇదంతా కూడా మీకు మల్టీ కలర్ లో అయితే ఫుల్ కోట్ అయితే వచ్చేసింది. అండ్ చూసేయండి, ఇదంతా కూడా మీకు ఫ్రంట్ వచ్చేసి ఇలా థ్రెడ్ వర్క్ వచ్చేసింది అండి, చికెన్ వర్క్ స్టైల్లో ఉంటుంది. సో యో పార్ట్ అంతా కూడా మీకు స్ట్రెచ్ వస్తుంది, కాలర్ నెక్ అయితే వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అయితే వచ్చేసాయి అనమాట. ఇలా థ్రెడ్ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసేయండి, కోట్ అంతా కూడా ఇట్లా ఉంటుంది అనమాట. సో డ్రెస్ అయితే ఇట్లా వచ్చేస్తుంది. పీకాక్ బ్లూ కలర్ అయితే వచ్చేసింది అనమాట. Peacock blue colour and white colour combination, multi colour మొత్తం ఇదంతా కూడా మల్టీ కలర్స్ వస్తుంది. సో బ్యాక్ వచ్చేసి ఇట్లా అయితే ఉంది. ఒకసారి చూసేయండి. ఫుల్ కోట్ ఈ మధ్య చాలా డిమాండ్ అయితే ఉంటుంది అనమాట. సో ఎవరికైనా కావాలంటే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఫుల్ డిమాండ్. ఆల్మోస్ట్ మన దగ్గర అసలు ఎంత ఫాస్ట్గా అయిపోతే అందరికీ తెలుసు కదా. ఒకసారి చూసేయండి.